ఒక వ్యక్తి తనకు తెలియకుండానే మూడుసార్లు చావబోయి దేవుణ్ణి తిట్టుకున్నాడు. కానీ తర్వాత ఏం జరిగిందో తెలుసా? ఒకతను ప్రతిరోజు ఉదయాన్నే ఐదు గంటలకే లేచి పూజ ముగించుకుని ఆఫీసుకు బయలుదేరేవాడు. అయితే ఒకరోజు ఎందుకో ఉదయం ఏడు గంటల వరకు మెలకు రాలేదు. ఆ రోజు హడావిడిగా చన్నీళ్లతో స్నానం చేసి పూజ చేయకుండానే ఆఫీస్కి బయలుదేరాడు. ఇంటికి రాగానే స్కూటర్ టైర్ పంచర్ అయి కనిపించింది. ఇక చేసేది లేక బస్సులో వెళ్ళాడు. ట్రాఫిక్లో ఇరుక్కోవడం వల్ల గంట లేట్ అయ్యింది. ఆకలిగా ఉందని క్యాంటీన్కి వెళితే క్యాంటీన్లో టిఫిన్ అయిపోయింది. ఇక చేసేదేమీ లేక టీ బిస్కెట్తో సరిపెట్టుకున్నాడు. అప్పుడే అతనికి ఈ రోజు పూజ చేయలేదన్న విషయం గుర్తొచ్చింది. తన ఇంటికి రాగానే దేవుడితో మొరపెట్టుకుని, దేవుడా, ఎందుకు ఈ రోజు నన్ను ఇంతలా బాధ పెట్టావు అని దేవుడి ముందు ఏడుస్తూ నిలబడ్డాడు. అప్పుడు వెంటనే దేవుడు ప్రత్యక్షమై, నాయనా వాసు, ఈరోజు యమధర్మరాజుని నీ ప్రాణాలు ఎలాగైనా తీయాలని అనుకున్నాడు. ఈరోజు ఉదయాన్నే ఐదు గంటలకే నువ్వు లేచి ఉంటే బాత్రూంలో ఎలక్ట్రిక్ గీజర్ ఆన్ చేసేవాడివి. అది షార్ట్ సర్క్యూట్ అయ్యి చచ్చేవాడివి. నీ స్కూటర్ టైర్ని నేనే పంచర్ చేశాను, లేదంటే లారీకి గుద్దుకుని చచ్చేవాడివి. నిన్ను ట్రాఫిక్లో లేట్ అయ్యేటట్టు చేయకుండా ఉండి ఉంటే క్యాంటీన్లో బల్లిపడిన సాంబార్ ఇడ్లీ తిని చచ్చేవాడివి అని చెబుతాడు భగవంతుడు. అప్పుడు వెంటనే ఆ వ్యక్తి, స్వామి, మిమ్మల్ని అపార్థం చేసుకున్నాను, మన్నించండి, కానీ నాదొక చిన్న సందేహం స్వామి అంటాడు. ఏమిటో అడుగు నాయనా అని భగవంతుడు అడుగుతాడు. అప్పుడు ఆ వ్యక్తి, ఓ స్వామి, నన్ను అన్ని చోట్లా కాపాడిన మీరు నా పెళ్ళెప్పుడు ఎందుకు రాలేదు స్వామి అని అమాయకంగా అడుగుతాడు. అప్పుడు దేవుడు ఒక నవ్వు నవ్వి, నన్ను పూజించడం మొదలుపెట్టింది పెళ్ళైన తరువాతే కదా, పెళ్లికి ముందు నువ్వు నన్ను పూజించనే లేదు కదా, పూజించి ఉంటే కాపాడేవాడినే కదా అని చెప్పి దేవుడు మాయమైపోతాడు. వీడియో నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేసి ఓం నమో నారాయణాయ అని కామెంట్ చేయండి.